Hi, good morning all. ఇదిగోండి మల్బరీ చెట్టు. మల్బరీ చెట్టు మనం తీసేసాం కదా, తీసేసినాక మొత్తం పిందెలే, బోల్డని పిందెలు. కోతులన్నీ కదిల్చేసేస్తున్నాయని ఇప్పుడే మళ్ళీ అన్ని సర్ది వెళ్ళాను. తీసి పడేస్తూ ఉంటాయి, రాల్చేస్తూ ఉంటే ఎటు చూసినా ఆకుకి ఉన్నాయి ఓ పాతిక యాభై అన్నట్టుగా ఉన్నాయి పిందెలు. ఓ నాలుగు కొ కొమ్మలు ఇలా కలిపి పెట్టేసా ఇప్పుడే ఇప్పుడే. ఎందుకంటే ఈ ఆకు ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా ఎంత డిజైన్డ్గా ఉందో కదా. మరి ఇది బేస్ చేసుకునే ఇది బేస్ చేసుకునే వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు నర్సరీ వాళ్ళు. వాళ్ళు ముందు సిమెంట్తో చేస్తారు, అవి కూడా ఎలా చేస్తారనేది కూడా అదరకు యూట్యూబ్లో అక్కడక్కడ తగిలేవి చూసేవాళ్ళం. పెద్ద పెద్ద ఆకులు చక్కగా. ఈరోజు ఎందుకు వచ్చిన ఆలోచన, పింగాణీలో కూడా ఇట్లా వస్తుంటాయి కదా. ఇది ఇవాళ ఒక ఆకు తీసుకుని ఈ ఆకులో కోసా కనకాంబరాలు. అది అది చక్కగా ఎట్లా ఉందో షేప్ చూసారా, బాగుందా కదా, సూపర్బ్. ఇప్పుడే ఇవన్నీ సర్దా దగ్గరగా దారిలోకి ఉంటాయి, నేను కోతులు అవి వస్తుంటాయని బోళ్ళు ఉన్నాయి. కొమ్మ కొమ్మకి బోళ్ళు కొట్టేసినాక వచ్చిన కొమ్మలు రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ మళ్ళీ వచ్చి చక్కగా అమ్మ తల్లలే ఎన్నెన్ని ఉన్నాయో. ఇంకా రాల్చినాయి కోతులు వచ్చి బోల్డు బోల్డు వచ్చిన అసలు నిండుగా అసలు ఎన్నెన్ని వచ్చినాయో అసలు. అన్నీ ఉంచితే భలే ఉంటాయి, తీయగా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి. ముందు గ్రీన్గా వస్తాయి, తర్వాత ఆరెంజ్ షేడ్లో వస్తాయి, తర్వాత మన ద్రాక్ష పళ్ళలాగా బ్లాక్ అదే గ్రేపు ఉంటాయి కదా, బ్లాక్ గ్రేప్స్ అవి వైలెట్ కలర్లో అట్టా వస్తాయి. అట్టా వచ్చినాక తీయగా ఉంటాయి, ముందు పుల్లగా ఉంటాయి. అన్నీ దగ్గరగా కాపాడుకుంటూ ఉంటే కొంతవరకు దక్కుతాయి. అన్నీ పడేసిపోతూ ఉంటాయి కోతులు, అల్లరి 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 చేస్తాయి. మొత్తం చక్కగా అమ్మ తల్లల్లో వచ్చింది, కొట్టేసాము మొత్తం పెద్దగా వచ్చేవి ఉండేవి. మధ్య మధ్య ఇట్లా కొడుతుంటే మళ్ళా వస్తుంటాయి. అంత పైకి మనం కోసుకోలేము ఒకటి, అయినా కోసేదాకా కూడా కాదు, రాల్చుకోవటమే కొమ్మలు బట్టి అట్లా ఉంటాయి.
ఒక ఒక టెన్ ఫీట్ దాకా కూడా పెరిగిందన్నమాట. ఈ కాండం చూడండి ఎట్లా ఉందో, ఈ వేళ్ళు పింకిష్గా ఉన్నాయి. అక్కడ ఒక ఒక అర మీటర్ దాకా కూడా వెళ్ళిపోయినాయి. మీటర్ మీటర్ ఉంటాయేమో. ఫీట్ అయితే పది ఫీటు పది ఫీటు దాకా వెళ్ళిపోయి అన్నీ ఇదే కలర్లో ఉన్నాయి. నీళ్ళు పోసేటప్పుడు చక్కగా తెలుస్తుంది. చెట్టు మీద కూడా పోస్తే గంధంలాగా మెరుస్తూ ఉంటుంది. ఇది చూసారా, అన్ని వేళ్ళు అట్నే ఉన్నాయి లోపల. మరి పైకి వెళ్ళిపోయిందని చెప్పి కొట్టేసాము. కొడుతూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇవి బయట నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నారంట. పావు కిలోనే అన్నట్టుగా ఎవరో చెప్పారు. ఎంతైనా ఐదు ఆరు వందల కన్నా ఉండదు కేజీ. ఎవరో బజార్లో చూసిన వాళ్ళు చెప్పారు పావు కిలోనే ఎంతో గుర్తులేదు. ఇవి బయట నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నారంట. పావు కిలోనే అన్నట్టుగా ఎవరో చెప్పారు. ఎంతైనా ఐదు ఆరు వందల కన్నా ఉండదు కేజీ. ఎవరో బజార్లో చూసిన వాళ్ళు చెప్పారు పావు కిలోనే ఎంతో గుర్తులేదు. లక్ష్మీదేవి పీఠం వేసి కూర్చున్నట్టుగా ఉంది చక్కగా. ముందు కొంచెం మనం పూలు పెట్టినట్టుగా భలే భలే ఉంది. సూపర్. ఫ్రైడే కూడా కదా ఇవాళ, భలే హ్యాపీగా ఉంది. ఆమె ముందు మనం ఏదో పీట వేసి పూజ చేసినట్టు, పూలు ఉన్నట్టు భలేగా ఉంది అసలు. Happy Friday to all. ఇవి బయట నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నారంట. పావు కిలోనే అన్నట్టుగా ఎవరో చెప్పారు. ఎంతైనా ఐదు ఆరు వందల కన్నా ఉండదు కేజీ. ఎవరో బజార్లో చూసిన వాళ్ళు చెప్పారు పావు కిలోనే ఎంతో గుర్తులేదు.
లక్ష్మీదేవి పీఠం వేసి కూర్చున్నట్టుగా ఉంది చక్కగా. ముందు కొంచెం మనం పూలు పెట్టినట్టుగా భలే భలే ఉంది. సూపర్. ఫ్రైడే కూడా కదా ఇవాళ, భలే హ్యాపీగా ఉంది. ఆమె ముందు మనం ఏదో పీట వేసి పూజ చేసినట్టు, పూలు ఉన్నట్టు భలేగా ఉంది అసలు. Happy Friday to all.